మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, క్రిస్మస్ సందర్భంగా మనం ఒక అద్భుతమైన మాటలు మాట్లాడుకుందాం. మరి గత వారం నుంచి ఇప్పటి వరకు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి కుటుంబాన్ని, బిడ్డని జ్ఞాపకం చేసుకుని ఊపిరిని జీవాన్ని ఇచ్చి ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, జీవము కలిగిన దేవుని పిల్లారా, మనం ఇవాళ క్రిస్మస్ అంటే డిసెంబర్ నెల వస్తే ఫస్ట్ నుంచే చక్కగా అందరూ కుటుంబ ప్రార్థనలు, హ్యాపీ క్రిస్మస్ అని మరి చక్కగా జరుపుకుంటూ సంతోషపడుతుంటారు. మరి నిజంగా యేసయ్య రాకడనేది ఎంత అమూల్యమైనదో, ఎంత గొప్ప భాగ్యమో, అసలు ఆ భాగ్యాన్ని కనుగొన్న మనం కూడా ధన్యులమని చెప్పుకోవచ్చు. అనేక మంది ఈ భాగ్యం లేక ఈ మాటలను తిరస్కరించి, ఈ మాటలను అవమానిస్తూ యేసుక్రీస్తుని స్వీకరించలేక ఎంతోమంది వారి పాపముల చేతనే వాళ్ళు పట్టబడి మరి నిత్య నరకాగ్నికి వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నారు. మనమైతే మహానుభావుడైన యేసుక్రీస్తుని కనుగొనగలిగాం, అదే మన గొప్పతనం. దాని గురించి వాళ్ళు చిన్న ధ్యానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, చేమగలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా, నీ కృపగలిగిన నామానికి వందనాలు తండ్రి. యూట్యూబ్లో అనేక మంది నీ బిడ్డలు చూస్తున్నారు. వారిని వారి కుటుంబాలను ఆశీర్వదించి వారి కుటుంబాల్లో ఎన్నో మేలులు ఉపకారాలు చేసి బిడ్డలను ఆశీర్వదిస్తున్న తండ్రి నీకు వందనాలు చెల్లించుకున్నాం నైనా. సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి కుటుంబాన్ని నైనా ఇదిగో సృష్టిలో నీటిని ఆహారాన్ని మిచ్చి జీవమునిచ్చి తండ్రి మమ్మల్ని పోషిస్తున్నందుకు వంద వందనాలు నైనా. పాప భారం మోసుకుపోతున్న మమ్మల్ని కనికరించి మహానుభావుడు యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించి ఆయన ద్వారా మాకునైనా ఒక నిత్యత్వమును గురించి తెలియచేసినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటూ కొద్ది మాటలు యేసుక్రీస్తు వారి పుట్టుకను గురించి మేము మాట్లాడబోతుండగా తండ్రి, పరిశుద్ధాత్మ చేతను మాతో మాట్లాడి మా హృదయాలు వెలిగించి మమ్మల్ని బాగు చేయమని, వినగలిగే చెవి గ్రహించగలిగే వాక్యానికి లోబడే భాగ్యమును గురించి సహాయం చేయమని క్రీస్తు పేరటి ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. జన్మగలిగిన దేవుని పిల్లారా, ఇవాళ యేసయ్య పుట్టుకను గురించి చాలామంది మనం వినే విధంగా కాదు, ఇంకా వినకూడదు, ఒకవేళ విన్నా బాధపడే విధంగా మాటలు మనం చాలా వింటున్నాం. ఎందుకంటే సరిగ్గా ప్యాంట్ వేసుకొని జిప్పు పెట్టుకొని చేతగానోడు కూడా మాట్లాడుతున్నాడు ఇవాళ క్రీస్తుని గురించి. ఇంకా చిన్న చిన్న పిల్లలు దొడ్డికెళ్తే కడుక్కోలేను కూడా మా వాడు కూడా మాట్లాడుతున్నాడు ఇవాళ. ఎందుకు యేసుక్రీస్తుని అంటే ప్రపంచానికి ఏం పట్టిందంటే దయ్యం పట్టిందని చెప్పుకోవచ్చు. మీకు తెలుసో తెలియదు. ఏంటి ఇలా మాట్లాడుతున్నారని భయపడమాకు. అలా మాట్లాడుతున్న ప్రతి వాడిని అపవాది పట్టుకొని ఏం చేస్తానంటే వాడి రక్తాన్ని పీల్చుకొని తాగుతూ ఆ పిచ్చి కోతలు కూస్తున్నారు, పిచ్చి మాటలు మాట్లాడుతున్నారని మనం నమ్మాల.
నిజంగా నమ్మాల. జలగద జలగబట్టుకున్నట్టు దయ్యం వాళ్ళని పట్టుకొని నరనరాల్లో ఏం చేసిందంటే ఏసు మహా నరనరాలు ఏంటంటే దుష్టుడు వాడి రక్తాన్ని పెట్టి ఏం చేస్తున్నాడంటే అలా మాట్లాడుతున్నారంతే. వాళ్ళని చూసి మనం జాలిపడాల. మరి యేసుక్రీస్తు పుట్టుకను గురించి వాళ్ళు మనం ధ్యానం చేసుకుందాం దేవుని పిల్లరా. మరి యేసు మరియమ్మ గారిని గురించి మాట్లాడుతూ ఎంత అసహ్యంగా మాట్లాడి నిజంగా యూట్యూబ్లో మాట్లాడుతుంటే చాలా బాధేస్తుంటుంది. ఏం బాధపడాల్సిన అవసరం లే, వాడికి పట్టింది దయ్యం అని వాడి కోసం మనం వాళ్ళ కోసం మనం ప్రార్థన చేయటమే. పాపం మన సహోదరులే కదా, మనం ఏమనకూడదు. ఏమనాలా? వాడిని గురించి ప్రభువా రక్షించినైనా జలగబట్టుకున్నట్టు దయ్యం పట్టుకొని పట్టుకుంది కనుక యూట్యూబ్లోనైనా బతకడానికి ఇలా చేస్తున్నారు, వేరే మార్గం తెలియక వాళ్ళకి అని అలా చేస్తున్నారు. వాళ్ళని రక్షించండి ప్రార్థన చేయటమే. కనుక మనం చూడగలిగితే ఇవాళ మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవయో వచనములో ఏసే మరి ఇక్కడ ఒక మాట చెప్పబడింది. యోసేపును గురించి ఒక మాట చెప్పబడింది. అతడు ఈ సంగతుల గురించి ఇంతకీ ఏ సంగతుల గురించి విన్నాడు ఇతడు అని మనం చూడగలిగితే, యోసేపు గారికి మరియమ్మ గారికి పెద్దలు అంటే ఒక ఒక వ్యక్తిని ఒక స్త్రీని పురుషుడిని ఏర్పాటు చేసి వారిని పెద్దల మధ్యలో కూర్చోబెట్టుకుని, ఇదిగోనైనా మీ అమ్మాయిని మా అబ్బాయికి ఇచ్చి మేము పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నామని పెద్దల మధ్యలో మాట్లాడుకుంటారు కదా. ఆ విధంగానే మరియమ్మ గారికి యోసేపు గారికంట ప్రదానం జరిగిందంట. ఈ ప్రదానం జరిగినప్పుడు వాళ్ళు ఏకమంటే ఇంకా పెళ్ళవలో పాపం పెళ్ళవక పెళ్ళవకుండా ముందే మరియమ్మ గారంట గర్భం ధరించిందంట. మీరు బాగా ఆలోచించండి. యోసేపు గారు తల్లిదండ్రులు ఉన్నారు, బంధువులు ఉన్నారు. మరియమ్మ గారు తల్లిదండ్రులు ఉన్నారు, బంధువులు ఉన్నారు, అది అందరూ అక్కడే ఉన్నారు. కానీ మరి మరియమ్మ గారి కంట గర్భవతి అయిందంట. అంటే ఏంది? దేవదూత వచ్చి ఇదిగో సర్వోన్నతుడైన దేవుని కుమారుడు నీ ద్వారా భూమి మీదకి రావాలని ఒక ఏర్పాటు ఉంది కనుక లోక రక్షకుడు, లోకాన్ని రక్షించడానికి ఒక రక్షకుడు రాబోతున్నాడు కనుకమ్మ ఆ మహానుభావుడు భూమి మీదకి రావటానికి ఎవరిని ఎన్నుకున్నాడంటే తల్లి ఒక కన్యక కావాలా. ఆ కన్యక కావాలని ఇక్కడ ఎందుకు అడిగాడంటే దేవుని పిల్లలు కోరుకున్నాడంటే, పైగా కన్యక అయి ఉండి ప్రదానం చేయబడ్డన వ్యక్తిని ఎందుకు కోరుకున్నాడో తెలుసా మీకు? అది కూడా ఇవాళ సిగ్గులేని ప్రపంచానికి ఇది కూడా తెలియదని చెప్పుకోవచ్చు మనం. సిగ్గు లేకుండా మాట్లాడేవాడికి ఈ విలువ కూడా తెలియదని మనం చెప్పుకోవచ్చు దేవుని పిల్లారా. ఇంతకీ మరియమ్మ గారికి ప్రదానం చేసేదాకా దేవుడు ఎందుకు ఆగాల్సి వచ్చింది? ఏం ప్రదానం చేయక ముందే ప్రదానం చేయక మునిపే ఎందుకు మరి ఆమెను కావాలని దేవుడు కోరుకోలేదు? ప్రదానం చేసేదాకా ఎందుకు ఆగాడు దేవుడు అని మనం చూడగలిగితే దేవుని పిల్లారా, ఒక వ్యక్తిని వివాహం చేసుకోవడానికి ప్రదానం చేసుకోవాలనుకుంటే మనకు పూర్వకాలంలో కొన్ని అలవాట్లు ఉన్నాయి. ఒక స్త్రీని మనం పెళ్లికి చేసుకోవడానికి అబ్బాయికి ఎన్నిక చేయాలంటే ఏడు జతలు చెప్పులంటే అరిగిపోయేదాకంట ఎత్తుక్కుంటారంట. అంటే బ్యాక్గ్రౌండ్ ఎలా ఉండాలా, వాళ్ళ పిల్లల పిల్లలకి వాళ్ళ పూర్వీకులకి ఏమన్నా పిచ్చి ఉందా, లేకపోతే ఏమన్నా రోగాలు ఉన్నాయా, లేకపోతే తిరిగే అలవాటు ఉందా అని చెప్పేసి వారి పూర్వీకుల నుంచే ఏడు తరాల నుంచి చూసుకునే అలవాటు ఉందో తెలుసు. పూర్వ దినాల్లో మీకు తెలుసో తెలీదు. ఇవాళ సిగ్గులేని ప్రపంచం యేసుక్రీస్తు వారి జన్మను గురించి మాట్లాడుతుంటే అసలు వీడికి ఈడు అలా మాట్లాడేవాడు వాళ్ళ అమ్మా నాన్నకు వాళ్ళ నాన్నకు పుట్టాడా లేదా అని అని అనుమానం వస్తుంటుంది మనకి. అసలు అలా మాట్లాడేవాడు నిజంగానే వాళ్ళ నాన్నకు పుట్టాడా ఈడు, వాళ్ళ అమ్మ కూడా అలాగే చేస్తే ఆ మాటలు అవి వచ్చి శరీరంలోకి అలవాటుగా వచ్చి ఇలా మాట్లాడుతున్నారని డౌట్ కూడా వస్తుంది మనకి మాట్లాడేవాడికి. అందుకని చెప్పేసి అలా అన్నీ చూసుకొని అలా చూసుకొని మరియమ్మ గారికి ప్రదానం చేయబడింది. మరియమ్మ గారికి ప్రదానం చేయబడ్డా కూడా దేవుడు ఎంత జాగ్రత్త పడ్డాడు తెలుసా? మరియా ఇదిగో నీ గర్భం నిన్ను దేవుడు ఎన్ను ఎన్నుకున్నాడని గాబ్రియేలు దూతొచ్చి మరియమ్మ గారు మాట్లాడినప్పుడు పురుషుణ్ణి ఎరుగున దానిని కదా, అసలు ఇది ఎలా సాధ్యం అన్నప్పుడు ఇదిగో సర్వోన్నతుడైన ఇదిగో పరిశుద్ధాత్మే, ఏమండి పరిశుద్ధాత్మ నిన్ను కమ్ముకొనును. ఆత్మ అంటేంది? యేసుక్రీస్తు ఒక ఆత్మ రూపంలో నీ గర్భంలోకి వస్తాడు అని చెప్పి రాయబడింది. విచిత్రం ఏంటో తెలుసా? నిన్న నిన్న ఇవాళ యూట్యూబ్లో ఒక పోస్ట్ పెట్టాడు. ఏంటంట, తల్లే కొడుకుని చేసుకుందంట. అసలు ఎంత అసహ్యకరంగా మాటలు మా పెట్టారంటే చూస్తుంటే ఎంత ఈడికి ఏం పట్టింది ప్రపంచానికి దయ్యం ఈ విధంగా పట్టిందా, ఎట్ట పట్టుంటుందా దయ్యం కొన్ని కూడా మనకు ఆలోచన వచ్చింది దేవుని పిల్లరా. అంటే మీరు ఆలోచించండి, ఒక వాళ్ళ అటు సంబంధాలు వాళ్ళ వంశాన్ని గురించి కరెక్ట్గా తెలుసుకొని ఆమెకి వివాహము చేసుకోవడానికి కుదిరిన తర్వాతే గాబ్రియేలు దూత మరి అమ్మగారి దగ్గరికి వచ్చింది. నేను పురుషుని ఎరుగను దానిని కదమ్మా, ఇది ఎలా సాధ్యమంటే ఇదిగో సర్వోన్నతుడైన దేవుని వలన ఇదిగో యేసుక్రీస్తు వారిని ఆత్మ నీలోకి వస్తుంది, ఆయన శరీరధారిగా భూమి మీదకి రావాలమ్మా అని అన్నప్పుడు మరియమ్మ గారు ఒప్పుకుంది. మరి మరియమ్మ గారు ఒప్పుకున్న తర్వాత ఇదే అంశాన్ని మళ్ళా ఎవరి దగ్గరికి తీసుకు దేవదూత మళ్ళా ఎవరి దగ్గరికి వెళ్ళిందంటే మరి ఇరవై మరి పద్దెనిమిదిలో ఈ మాట కనిపించింది మనకి. ఇరవయో వచనంలో ఒక మాట రాయబడింది, చూద్దామండి. ఒకటి ఇరవైలో అసలు అతడు ఈ సంగతుల గురించి ఆలోచించుచుండగా ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకము. నీ భార్య అయిన అంటే నీకు ప్రదానం చేయబడిన భార్య కాబోతున్న ఆవిడను చేర్చుకోవడానికి భయపడమాకు. ఏ అక్కర సంబంధమో లేకపోతే దేని వలన ఇది వచ్చిందని నువ్వు భయపడొద్దు. ఆమె గర్భం ధరించినది, పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుణ్ణి కనును, తన ప్రజలు వారి పాపము నుంచి. అంటే ఆయన ఎందుకు వస్తున్నాడు? తన ప్రజలని వారి పాపముల నుంచి ఆయనే రక్షించును. అంటే భూమి మీద రక్షించేవాడు లేడు, అనేక మంది ఉన్నారు. వాళ్ళు శరీర సంబంధమైన వాళ్లే గనుక భూమి మీద ఉన్న ఒక మనిషిని రక్షించి పరలోకానికి తీసుకెళ్ళగలిగే సామర్థ్యత కలిగిన దేవుడు ఎవడో లేడు భూమి మీద. సామర్థ్యత కలిగిన వాడు ఎవడో లేడు కనుక ఇదిగో ఆయనే ప్రజలను రక్షించి పరలోకానికి తీసుకెళ్ళగలిగేవాడు ఆయనే గనుక ఆయనకి యేసు అని పేరు పెట్టుదువు. ఇదిగో కన్యక గర్భవతి అయ్యి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదువు అని ప్రభు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను అని రాయబడింది. అంటే ఈ జరిగింది కదా, ఇదిగో కన్యక గర్భవతి అయిద్దని ఇవన్నీ చెప్పబడింది కదా, ఇవన్నీ జరిగినాయి కదా నీ కళ్ళ ముందే. అంటే అసలు ఎవరు అంటే క్రీస్తుకు పూర్వమే ఒక ప్రవక్త చెప్పాడు ఈ మాట. ఒక ప్రవక్త ద్వారా దేవుడు ముందే రాయించాడు జీవగ్రంథమందు. ఆ మాటలను కూడా, ఆ మాటలన్నీ నిజ జీవితంలో ఇదిగో మరియ తల్లి మరియ తల్లిని ఎన్నుకున్నాడు ఆ పాత్రగా. ఆ మహానుభావుడైన ఆ పరిశుద్ధుడైన యేసైన భూమి మీదకి తీసుకురావటానికి ఇదిగో కన్యక అయిన మరియను కోరుకున్నాడు ఆయన. ఎందుకంటే నిన్ను నీకు కన్య మరియమ్మ గారిని వివాహం చేయడానికి నీ వాళ్ళందరూ కూడా ఏడు జతలు చెప్పులు అరిగిపోయేటట్టు అటు ఇటు తిరిగేసి ఒక మంచి వ్యక్తి నీకు సెలక్షన్ చేశాడు కదా, నీకు పెళ్లి చేసుకోవడానికి నిర్ణయించాడు కదా. నిర్ణయించారు కనుక ఆమెను దేవుడు కోరుకున్నాడు. ఇప్పుడు ఆమె గర్భవతి అయింది కనుక నువ్వు చేయాల్సిన పని ఏంటంటే ఆమెను భారీగా చక్కగా స్వీకరించి పుట్టబోయే బాబుకి ఏంటంటే యేసు అని పేరు పెట్టు నాయన అన్నాడు. యేసు అని పేరు పెట్టి ప్రవక్త చెప్పిన మాట ఇక్కడ నెరవేరింది మీ జీవితంలో. యేసు అనే పేరుకి ఏంటంట రక్షకుడు అనే మా రక్షకుడని అర్థమంట. అంటే ఏమండి, యేసు అనే పేరుకు రక్షకుడు అని అర్థమంట. క్రీస్తు అనే పేరుకి అభిషేక్తుడు అంటే అభిషేకింపబడిన వాడు అని అర్థమంట. అని మరి చెప్పబడిన ఈ మాట ఏ ప్రవక్త ఏ కాలములో ఎప్పుడు చెప్పబడింది అని మనం చూడగలిగితే దేవుని పిల్లారా, పాత నిబంధన గ్రంథం అంటే క్రీస్తుకు పూర్వము, క్రీస్తు భూమి మీదకు రాక మునిపే దేవుని పిల్లలారా పలకబడిన మాట మనం చూడగలిగితే యెషయా గ్రంథము ఏడో అధ్యాయం పద్నాలుగు వచనంలో మనం చూడగలిగితే తా అంటే ప్రభువు చెప్తున్నాడు, కాబట్టి తా కాబట్టి ప్రభువే ఒక సూచను, ఒక ఒక కాలమును బట్టి ఒక కాలములో ప్రభునే ప్రభువే ఒక సూచన మీకు చూపించును, ఆలకించుడి. కన్యక గర్భవతి అయి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలని పేరు పెట్టుదురు. ఆ పేరుకు అర్థమైందంట, దేవుడు మనకి తోడుగా ఉన్నాడు. అంటే ఒక దైవత్వము కలిగిన వ్యక్తి అంట, ఇదిగో ఒక కన్యక గర్భవతి అయ్యి కుమారుని కనిద్ది, అతనికి పేరు ఇమ్మానుయేలంటే ఇదిగో నేను నీకు తోడుగా ఉన్నాను, నిన్ను రక్షించేవాడిని నేనను. యేసు అనే పేరుకు అర్థమైందంట రక్షకుడు. ఇమ్మానుయేలు అనే పేరుకు అర్థమైందంటే దేవుడు తోడుగా ఉన్నాడు. క్రీస్తు అనే పేరుకి అభిషేకింపబడినవాడు. ఈ లక్షణాలు కలిగి ఇదిగో కన్యక గర్భంలోంచి ఈ లక్షణాలు కలిగిన ఒక వ్యక్తి భూమి మీదకి రాబోతున్నాడు. ఎందుకయ్యా ఈయన వస్తున్నాడంటే ఇదిగో ప్రజలని వారి పాపాల నుంచి వారిని కాపాడటానికి ఈయన వచ్చాడు అని చెప్తున్నాడు దేవుని పిల్లారా. ఇంకా మనం చూడగలిగితే యోహాను సువార్త ఒకటో అధ్యాయం చూడండి. యోహాను సువార్త ఒకటో అధ్యాయం పద్నాలుగు వచనంలో కూడా ఒక మాట రాయబడింది. ఒకటో అధ్యాయము పద్నాలుగు. ఆ వాక్యము అంటే ప్రవక్త యెషయా ప్రవక్త చెప్పబడిన ఆ మాటలంట, ఆ వాక్యము, ఆ మాటలు బాగా ఆలోచించండి. ప్రవక్త అంటే యెషయా ప్రవక్త చెప్పబడిన ఆ మాటలు, ఆ వాక్యం అంట శరీరధారి అయి, అంటే ఎలా వచ్చాడంట? మరియమ్మ గారి గర్భంలోకి ఒక ఆత్మరూపిగా యేసుక్రీస్తు వారు వచ్చి శరీరాన్ని ధరించాడంట. దేవుని పిల్లలారా, శరీరధారిగా మన మధ్యలోకి వచ్చి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్యన నివసించిన. ఎందుకన్నాడు? కృప అందులో ఏం లేముందంట? కృప ఉందంట. కృప సత్యములో సంపూర్ణత. ఏమండి అంటే సత్యములో సంపూర్ణత అంటే అసత్యములో కాదు దేవుని పిల్లలారా, పాపములో కాదు దేవుని పిల్లలారా, పెళ్లి చేసుకునే విషయంలో కాదు, పిల్లలు కనే విషయంలో కాదంట. సత్యములో సంపూర్ణత దేవుని పిల్లలారా, సత్యములో సంపూర్ణత కలిగిన వాడై శరీరధారిగా మన మధ్యన నివసించును అని రాయబడింది. అంటే సత్యములో సంపూర్ణుడైన వాడు ఒక మనిషిని కాపాడగలడు, రక్షించగలడు, నిత్య జీవానికి చేర్చగలడు అన్నమాట. అందుకనే యెషయా ప్రవక్త చెప్పిన మాట కృపా సత్య ఆ వాక్యము అంటే యెషయా ప్రవక్త చెప్పిన వాక్యం ఏంది? ఇదిగో కన్యత కన్యక గర్భం ధరించి కుమారుణ్ణి కనును, వారి ప్రజల నుంచి ఆ పాప నుంచి కాపాడగలిగిన వాడు ఆయనే అని చెప్పాడు. అయితే ఇక్కడేం రాయబడింది యోహాను సువార్తలో? కృపా సత్య సంపూ, అదిగో శరీరధారిగా మన మధ్యలోకి వచ్చి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్యన నివసించెను. అంటే ఆ వాక్యము కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్యన నివసించి అదిగో ఆ పరిశుద్ధతలోకి మనం వెళ్ళేటట్టు చేసి మనల్ని కూడా పరిశుద్ధులుగా మార్చి నిత్య జీవానికి చేర్చగలగటానికి మహానుభావుడైన యేసుక్రీస్తు వారిని పరలోకమందున్న తండ్రి భూమి మీదకు పంపించినట్టుగా మనం చూడగలుగుతున్నాం దేవుని పిల్లరా. ఇవాళ సిగ్గులేని ప్రపంచానికి ఇది అర్థం కాక ఏం మాట్లాడుతుందంటే, ఇదిగో మరియమ్మ గారంటే అక్రమ సంబంధం వలనంటే యేసుక్రీ యేసుక్రీస్తు వారిని కన్నదని ఇవాళ మాట్లాడుతుంటే నిజంగా వీళ్ళు తినేది అన్నమా లేకపోతే గేదెలు పశువులు గడ్డి తింటే వాడికి పాపం జ్ఞానం తక్కువ కదా, అట్లానే గడ్డేమైనా తింటున్నారా అని చెప్పేసి మనకు ఆ మాటలను బట్టి బాధ కలుగుతుంటుంది దేవుని పిల్లరా. కనుక దయ్యం పట్టిన వాళ్ళు, అలాగనే పశువులాగా గడ్డి తినేవాళ్ళు మాట్లాడుతున్నప్పుడు ఆ మాటలకు భూమి మీద ఉన్న ప్రజలు చెవు యొగ్గక మహానుభావుడైన యేసుక్రీస్తు ఆ వాక్యం కృపాసత్య సంపూర్ణుడిగా మన మన మధ్యన నివసించడానికి ఎందుకు రావాల్సి వచ్చిందంటే, ఇదిగో ప్రవక్త చెప్పిన మాట నెరవేరునట్లు ఇదిగో కన్యక గర్భవతి గర్భం ధరించి కుమారుణ్ణి కను, ఆయన కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యన నివసించి మన పరలోకానికి తీసుకెళ్లాలంటే దేవుని పిల్లారా ఆమె మంచిదై ఉండాల. అంటే యేసుక్రీస్తు వారు ఏ గర్భంలోకి ప్రవేశించాలో ఆ గర్భం ధరించబోయే మనిషి పరిశుద్ధురాలై ఉండాల, నీతిమంతురాలై ఉండాల. ఆ వ్యక్తి ఆ వ్యక్తి ఏ విధంగా చూసినా కూడా ఆ విలువ కలిగిన మనిషి అయి ఉండాల. కనుక వాళ్ళ పూర్వీకులు మాట్లాడి యోసేపుకు ప్రదానం చేయబడిన తర్వాతే ఆమెను కూడా దేవుడు ఎన్నుకొని దేవుని పిల్లారా మహానుభావుడైన యేసుక్రీస్తు వారిని భూమి మీదకి తీసుకురావటానికి ఇష్టపడ్డాడు. అంతేగాని ఇవాళ ప్రపంచం చెప్తున్నట్టుగా క్యారెక్టర్లు ఏంది ఏం కాదు మరియమ్మ గారు, మీకు తెలుసో తెలీదు. ఆమె పెళ్లి కాకమునిపే ఇదిగో కడుపు చేసుకొని యేసయ్యను కన్నదని చెప్పేసి ఇలాగా గడ్డి తినేవాళ్ళు మాట్లాడుతున్నప్పుడు దేవుని పిల్లరా ఆ మాటలు మీరు నమ్మొద్దు. లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారిని శరీరధారిగా మన మధ్యలోకి పంపించడ పంపించడానికి దేవుడు చాలా పరిశుద్ధులను ఎన్నుకున్నాడు. యోసేపు గారు నీతిమంతుడు, మరియమ్మ గారు పరిశుద్ధురాలు. వారిని ఎన్నుకొని ప్రవక్త క్రీస్తుకు పూర్వము యెషయా ప్రవక్త చెప్పబడిన మాటల ప్రకారమే యేసుక్రీస్తు వారు భూమి మీదకి మన మధ్యకి తీసుకొచ్చి ఆ మహానుభావుడు శరీరధారిగా మన మధ్యలో నివసింప కృపాసత్య సంపూర్ణుడిగా నివసింపజేసి ఆ కృపలోకి మనల్ని తీసుకెళ్ళిపోవాలని, అలాంటి అభిషేకం మనం కావాలని ఆయన రక్షించడానికి మన మీద మన దగ్గరికి వచ్చాడని ఈ మాటలన్నీ కూడా మీరు నమ్మి మీ హృదయంలో పదిలపరుచుకొని వాక్యానుసారంగా బ్రతకాలని ప్రభువుని బట్టి మేము బ్రతిమలాడుకుంటూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, క్షేమ కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామమునకు వందనాలు తండ్రి. అయ్యా, భూమి మీద ఉన్న మేము పశువుల లాంటి వారిమ నా తండ్రి నాయన. అయ్యా, ఇదిగో గడ్డి తినే పశువుకు నా తండ్రి జ్ఞానం ఉండదు నాయన, వివేచన ఉండదయ్యా. కానీ భూమి మీద ఉన్న మేమందరం మీ పిల్లలునైనా పశువులుగా మారిన తండ్రి నైనా, పశువుల కంటే హీనమైన జీవితాలు కలిగిన నా తండ్రి యేసుక్రీస్తు మహానుభావుడైన యేసుక్రీస్తును మా కొరకు నువ్వు పంపిస్తే ఆయన జీవితాన్ని గురించి నైనా ఆయన పుట్టుకను గురించి అయ్యా అసహ్యంగా మాట్లాడుతున్నారు. అటు బిడ్డలను క్షమించండి అయ్యా, మారుమనసు రక్షణ బిడ్డలకు కలుగు చేయమని అడుగుతూ తండ్రి, ఈ చెప్పబడిన మాటలు భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ విని ఆలోచించినైనా కృపాసత్య సంపూర్ణుడిగా మా మధ్యన నివసించడానికి వచ్చిన యేసైను మా కొరకు పుట్టాడని సొంత రక్షకుడుగా అంగీకరించిన తండ్రి మార్గంలోకి వెళ్ళటానికి కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.